అంటే ఒకవేళ బ్లౌజ్ అనేది షోల్డర్ అవుతుంది అనుకోండి, ఎంత జారుతుంది అనేది ఫస్ట్ ఒకసారి చెక్ చేయాలన్నమాట. అది ఒకవేళ పావు ఇంచో హాఫ్ ఇంచో మహా అంటే ముప్పావు ఇంచు జారుతుంది అనుకోండి, అటువంటిప్పుడు మనం ఏం చేయాలని. Hello friends, Chotu master YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ టైం వచ్చినటువంటి కామెంట్ మీద ఈరోజు ఈ వీడియో అనమాట. అంటే తను ఏమడిగారంటే, తన దగ్గర కుట్టి ఉన్నటువంటి బ్లౌజ్ని ఒకవేళ షోల్డర్ జారుతుంది అనుకోండి, దాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలని దాని గురించి అడిగారనమాట. అయితే ఆ ప్రాబ్లం మీదనే ఈరోజు ఈ వీడియో అనమాట. వీడియో అనేది రెండు భాగాల్లో వస్తుందండి. ఫస్ట్ పార్ట్లో వచ్చేసి మీకు అంటే ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి చెప్పడం జరుగుతుంది అనమాట. పార్ట్ 2లో వచ్చేసి మీకు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అందులో కూడా మీకు చూపిస్తానమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరి అలాగే మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నారైతే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మోర్ వీడియోస్ అన్ని మీకు డైలీ అప్డేట్స్ అవుతుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేద్దామండి. కుట్టి ఉన్నటువంటి బ్లౌజ్ని ఇప్పుడు తనకి షోల్డర్ డ్రాప్ అవుతుందనో లేదనంటే ఈ లెంత్ ఎక్కువ ఉంది, మళ్ళీ దాన్ని ఏ విధంగా సెట్ చేయాలని తను అడిగారనమాట. కుట్టి ఉన్నటువంటి బ్లౌజెస్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు అనండి. రెండు విధాలుగా చేసుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ లెంత్ నుంచి మనం తగ్గించుకోవచ్చు. రెండోది ఈ షేప్ బెల్ట్ దగ్గర షేప్ బెల్ట్ అనేది మొత్తం ఇప్పకుండా జస్ట్ కొంచెం ఇప్పేసుకొని కూడా దీన్ని ఈ విధంగా మన లెంత్ అనేది కొంచెం లోపలికి సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అంటే ఒకవేళ బ్లౌజ్ అనేది షోల్డర్ అవుతుంది అనుకోండి, ఎంత జారుతుంది అనేది ఫస్ట్ ఒకసారి చెక్ చేయాలన్నమాట. అది ఒకవేళ పావు ఇంచో హాఫ్ ఇంచో మహా అంటే ముప్పావు ఇంచు జారుతుంది అనుకోండి, అటువంటిప్పుడు మనం ఏం చేయాలని ఒకవేళ బ్లౌజ్ అనేది ఎంతవరకు జారుతుంది అనేది ఫస్ట్ అనేది చెక్ చేయాలన్నమాట. ఓకే, అది పావు ఇంచో హాఫ్ ఇంచో అనుకోండి, దాన్ని బట్టి మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఇక్కడ నుంచి లెంత్ల నుంచి మనం ఈ విధంగా క్రాస్ చేయడం అదైతే మీకైతే తెలుసు. ఓకే, ఇంకొకటి వచ్చేసి క్రాస్ చేయకుండా మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ షోల్డర్ అనేది విప్పేసిన తర్వాత ఈ హ్యాండ్ని కూడా విప్పేసి ఇక్కడ నుంచి మొత్తానికి లెంత్ అనేది ఒక ఈక్వల్గా మనం అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. అలా కటింగ్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కూడా అంటే షోల్డర్ కూడా మంచిగా సెట్ అయిపోతుంది, మనం ఆల్ట్రేషన్ చేసినట్టు కూడా మనకు కనబడదు అనమాట. జస్ట్ ఇక్కడ నుంచి ఇంత మట్టుకి కటింగ్ చేయాలన్నమాట. ఈ హెమ్మింగ్ అనేది మీరు కటింగ్ చేసుకోవాలి. ప్రెస్ బటన్ తీసేసేయండి, ఎందుకంటే ఈ ప్రాబ్లం కూడా సేమ్ అనమాట. అందుకని ఈ హ్యాండ్ అనేది కూడా మీరు తీసేయండి.
ఓకే, ఈ హ్యాండ్ని కూడా తీసేయాల్సి వస్తుంది అనమాట ఫ్రంట్ వరకు. ఒకవేళ ఎవరికైనా కానీ పావు ఇంచు హాఫ్ ఇంచే జారుతుందని అన్నప్పుడు మీరు ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ తక్కువ చేసుకొని ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకొని అంటే ఈ విధంగా క్రాస్లో చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా. ఓకే, ఈ విధంగా అంటే ఇక్కడ కొంచెం లైట్గా చేసి ఇక్కడ కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. కానీ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇక్కడ చిన్న ఫ్రిల్ వస్తుంది కదా, దాన్ని ఇలా సెట్ చేయాలని అంటే ఈ డాట్ ఏదైతే మనం వేస్తాం కదండి, ఇంతవరకు హ్యాండ్ అనేది ఇప్పేసి ఈ డాట్లో మార్జిన్ అనేది కొంచెం తగ్గించేసేయండి. అంటే మీకు ఇక్కడ మీద షోల్డర్ మీద ఎంతైతే అవసరం వస్తుంది కదా అంతవరకే ఈ డాట్ సైజ్ అనేది కొంచెం ఇక్కడ తక్కువ వేసేసుకొని మళ్ళీ హ్యాండ్ ఎక్కిచ్చేసేయండి, మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. లేదు మీకు 1 ఇంచ్ వరకు జారుతుంది షోల్డర్ అనుకోండి, ఏం చేయాల్సి వస్తుంది అంటే ఫ్రంట్ నుంచి హాఫ్ ఇంచ్, బ్యాక్ సైడ్ నుంచి హాఫ్ ఇంచ్ చేయండి. ఎందుకనంటే మీకు compulsory front and back length ఎక్కువ ఉండడం వల్ల కూడా ఒక్కొక్కసారి షోల్డర్ డ్రాప్ అనేది 100% అవుతుంది అనమాట. దాని నుంచి మీకు సొల్యూషన్ అంటే ఇటు సైడ్ నుంచి హాఫ్ ఇంచ్, ఇటు సైడ్ నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించేసినప్పుడు ఈ హ్యాండ్ మొత్తం తీసేసి మళ్ళీ హ్యాండ్ ఎక్కియండి, పర్ఫెక్ట్లీగా మీకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అప్పుడు మీరు కుట్టేటప్పుడు ఏం చేయాల్సి వస్తుందంటే ఏ విధంగా అయితే మీ ఆముల్ కచ్కా ఇక్కడ ఉంటుంది కదండి, కొంచెం మీరు ఎంతైతే కచ్కా అనేది కొంచెం అవుట్ చేయాల్సి వస్తుంది అనమాట మీరు నెక్స్ట్ టైం హ్యాండ్ ఎక్కించేటప్పుడు. ఎందుకంటే అప్పుడు మీకు చంక లూజింగ్ అనేది టైట్ అయిపోతుంది. ఓకే, అలా టైట్ అయిపోయినప్పుడు మీరు ఏం చేయాల్సి వస్తుందంటే చంక అనేది కొంచెం లూజ్ చేసేసి మళ్ళీ కుట్టుని తీసుకొచ్చి ఇందులో కలిపేసేయాలి, అంతే. ఓకే, లేదు ఒకవేళ మీరు మీద నుంచి చేయను, మీద చంక మొత్తం మీద పర్ఫెక్ట్గా ఉంది, నెక్ డీప్ అవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, జస్ట్ హాఫ్ ఇంచ్ 1 ఇంచు అంటే హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఒకవేళ షోల్డర్ జారుతుంది అనుకోండి, మీద నుంచి మీరు చేయలేరు, వర్క్ ఉంది అక్కడ, మగ్గం వర్క్ ఉంది, లేదంటే అక్కడ నుంచి చేయనికి రాదు, మొత్తం చేస్తే ఖరాబ్ అయిపోతుంది అని మీరు ఒకవేళ భావించినట్లయితే ఇంకొక ఉపాయం ఏంటంటే షేప్ బెల్ట్ ఇప్పాలండి. ఈ సైడ్ అనేది ఇంతవరకు ఇప్పేసిన తర్వాత సైడ్స్ అనేది ఇంతవరకు తీసేయాలి. తీసేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ షేప్ బెల్ట్ని మీది కుట్టు అనేది మెల్లగా లైట్గా స్టిచ్ ఓపెనర్తోని ఈ విధంగా సెట్ చేసుకుంటూ ఇంతవరకు ఇప్పేసేయండి. ఓకే, ఇంతవరకు ఇప్పేసిన తర్వాత ఈ లెంత్ ఏదైతే ఉంటుంది కదండి, ఈ లెంత్ని వచ్చేసి మీరు ఇందులో లోపల సెట్ చేసేయండి. ఓకే, ఈ లెంత్ అనేది ఇందులో లోపల ఇట్లా ఈ విధంగా సెట్ చేసుకుంటూ ఈ మీది పీస్ని మీరు ఒకవేళ స్టిచ్చింగ్ చేయనీకి వస్తే మీరు స్టిచ్చింగ్ చేయండి, లేకపోతే మీరు ఏం చేయాలంటే ఆ పీస్ని లైట్గా ఫోల్డింగ్ చేసి మీది నుంచి కూడా కినారి కుట్టు కూడా వేయొచ్చు. లేదు అలా కూడా చేయలేకపోతే హెమ్మింగ్ చేసేయాలి. దీన్ని మెల్లగా దగ్గర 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 పెట్టి హెమ్మింగ్ చేసేయండి. మీకు అప్పుడు ఏమవుతుందంటే లెంత్ అనేది మీకు కనబడదు, పక్కా పని అయిపోతుంది. హెమ్మింగ్ చేసేయడం వల్ల ఈ ఫినిషింగ్ కూడా మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఏ విధంగా ఉందో అలాగే వచ్చేస్తుంది. జస్ట్ మీకు ఏదైతే ఈ మార్జిన్ ఏదైతే లెంత్ ఎక్కువ ఉంది కదా, ఆ ఉన్న లెంత్ కంటే కొంచెం తగ్గించేసి దీన్ని ఈ విధంగా లోపల సెట్ చేసేయండి. అప్పుడు మీకు ఫ్రంట్ లెంత్ అనేది మీకు తక్కువ అయిపోతుంది, దానివల్ల షోల్డర్ డ్రాప్ అనేది 100% తక్కువ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఇంకా మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే నేను మీకు వచ్చే వీడియోస్లో చెప్తానండి. ఓకే, ఇప్పుడు మాత్రం మీకు ఒకవేళ ఈ షోల్డర్ డ్రాప్ అనేది కూడా తనకు అవుతుందన్నమాట. దీన్ని ఏ విధంగా సెట్ చేయాలనే దాని గురించి మిషన్ మీద నేను మీకు చూపిస్తానన్నమాట. Okay friends.